హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరివరకైతే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే జూదాలను కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఉన్న కొకట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై మూడో తేదీ అండి నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి మంగళవారం అండి ఈరోజు మదర్ జామ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు జామ్ టైంలో కాకచూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిచే రంగులు చూస్తే కాకి డాగులు కాకి డాక పర్రాలు ఇరుపుమిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైదాలు ఎర్ర అబ్రాసులు రసంగి డ్యాగులు గంధం మచ్చల ఇవన్నీ కూడా మదర్ జామ్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు కోడిపై రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్లకైక్కెరలు కోడి మైదాలు ఇవన్నీ కూడా మదర్జమటైలు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు మదర్ జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి డాగ చూపు సారీ కాకి చూపుకల డ్యాగులు వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమల గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిజ రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగలు నెమల పింగల అబ్రాసులు నెమలి పూలాలు గౌడ డాగులు ఇవన్నీ కూడా రెండో జోన్ టైంలో ఎక్కువగా అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకులు కోడి డేగలు కోడి మైలాలు కోడి కక్కెరలు నల్లబొట్లు కోడి చేతువాలు కోడి కోడి పచ్చికాకులు ఇవన్నీ కూడా రెండో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు రెండో జోన్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపు కలి వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక మూడోదాం వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపుగా డేగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగలు ఎర్రకోడి కక్కెరలు ఎరుపుమిచ్చిన కోడి కాయకులు ఎర్రబొట్లు చేతువాలు కోడి చేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైదాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించవచ్చండి మూడో జామ్ టైంలో ఇక ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగలు నెమల అబ్రాసులు నెమల సేతుబాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగులు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంట పదిహేను నిమిషాల వరకు అండి కాకి చూపుగా నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమల రసంగలు నెమల మైలాలు నెమల అబ్రాసులు నల్లబొట్ల సేతువాలు నెమల సేతువాలు నెమల డాగులు కాకి డ్యాగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ జాన్లు ఎక్కువగా విజయాలైతే సాధిస్తే కదా వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగలు కోడి పింగళ్ళు కోడి నెమళ్ళు కోడి పూలాలు కోడి కక్కెర్లు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ కూడా ఈ జామ్లో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపుగా పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోళ్ళకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసింగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీ ఇవైతే విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగలు కాకి నెమలు నెమల డ్యాగలు నెమల రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెరలు నెమల మైదాలు తుమ్మిదల కాకులు పచ్చి కాకులు ఇవన్నీ జామ్లో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే రంగు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుంది దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుని అయితే ఉపయోగించాలి వీడియోని మాత్రం ఖచ్చితంగా